నేను చెప్తుంటా, నేను నాకు అవసరం లేదు. హమ్మింగ్ హమ్మింగ్ వస్తుంది, మీరు అలా నిలబడరు.
లే అన్నా, నువ్వు ఉండాలా?
హలో, కార్యక్రమంలో సీనియర్ విభాగంలో మొత్తము పదకొండు జతలు పాల్గొనడం రికార్డు స్థాయి.
ఒక అట్లా.
ఇందులో విజేతలైనటువంటి గౌరవనీయులు ఒంగోలు జాతి పశు పోషకులు మొదటి బహుమతి సాధించిన వారు ధర్మవరం సుబ్బారెడ్డి గారు, A P seeds corporation developer chairperson అయినటువంటి డోన్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వర్యులు. వారు వారు లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి లక్ష ఒక్క నూట పదహారు రూపాయలు కైవసం చేసుకున్నారు. ఇక రెండవ స్థానాన్ని సంపాదించిన వారు ఎస్పీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్, ఏనారాయణపురం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు రెండు వేల ఆరు వందల ఇరవై ఒక్క అడుగు తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక మూడవ స్థానాన్ని ద్వాసర గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కమ్మయుడు రమేష్ బాబు గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా పొత్తుజత వారు రెండు వేల ఐదు వందల ఎనభై నాలుగు అడుగుల పదించుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలము, నంద్యాల జిల్లా వారు రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక ఐదు ఆరు స్థానాలకు రెండు జతలు సమానంగా ఉన్నాయి. జేఎన్ఆర్ బుల్స్ గొటిక హెత్విక్ దినేష్ రెడ్డి, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలము, నంద్యాల జిల్లా వారు రెండు వేల నాలుగు వందల అడుగులు మరియు శ్రీరాములు యాదవ్, పిఆర్ పల్లె గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా కమ్మైండు రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండల్, అనంతపురం జిల్లా వారు రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు ఐదు ఆరు బహుమతిని సమానంగా సంపాదించడం జరిగింది. బహుమతి కార్యక్రమం మొదలవుతుంది. విజేతలు అందుబాటులోకి రావాలి. ప్రేక్షకులు కర్తాల జోరున విజేతలను సాగనంపాల్సిందిగా కమిటీ వారి విజ్ఞప్తి. విజేతలు అందుబాటు రావాలి. దాతలందరూ డయాస్ ఎక్కాలి.